నలభై ఒకటి రెండవ వచనం చదువు.
నా ప్రార్థన ధూపము వలెను, నేను చేతులెత్తుట సాయంకాల నైవేద్యం వలెను,
నా ప్రార్థన ధూపం వలెను నేను చేతులు ఎత్తాక నైవేద్యము,
సాయంకాల నైవేద్యం వలెను
సాయంకాలం నైవేద్యం వలెను
నీ దృష్టికి అంగీకారము కలుగును గాక.
నీ దృష్టికి అంగీకారమగును గాక.
యెహోవా, నా నోటికి కావలించుము, నా పెదవుల ద్వారమునకు కాపు పెట్టుము.
యెహోవా నా నోటికి కావలించుము, నా పెదవుల ద్వారమునకు కాపు పెట్టుము.
పాపం చేయువారితో కూడా నీ యొద్ద పెట్టుము.
చాలే అదే ప్రార్థన చేస్తే
నా ప్రార్థన నా ప్రార్థన ధూపము వలెను,
నా ప్రార్థన ధూపం వలెను నేను చేతులెత్తుట సాయంకాలం నైవేద్యం వలెను నీ దృష్టికి అంగీకారమగును గాక.
నేను చేతులెత్తుట సాయంకాల నైవేద్యం వలెను నీ దృష్టికి అంగీకారము కలుగును గాక.
నా ప్రార్థన దావీదు గారు ఆ ప్రా ఆ ప్రార్థనకి పొద్దున్నే ఉదయకాల సమయంలో దావీదు గారు మన ప్రార్థన ఆలకించే దేవుడు. ఉదయకాల సమయంలో దావీదు నా ప్రార్థన అంది నీ దగ్గరికి చేరుగాక అన్నాడు. అనగానే ప్రభు ఆ ధూపం వలె నీ దగ్గరికి చేరుగాక అన్నాడు. అన్నీ దేవుడు మనకు ప్రార్థన ధూపం వలె దేవుని దగ్గర చేస్తుంది అనమాట. ఉదయకాల సమయంలో మనం ప్రార్థన చేసి ఉత్తిదే కాకుండా దేవుడు అందరినీ ఆశీర్వదించాడు. ఉదయకాల సమయంలో మనం ప్రార్థన పెట్టుకుంటున్నామంటే ప్రార్థన ఆలకించే దేవుడు, కన్నీరు తుడిచే దేవుడు, సమాధానం ఇచ్చే దేవుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అని అధిపతి అని పేరు పెట్టబడెను. దేవుడు ప్రార్థన ధూపం వల్లే దావీదు గారు ఉదయకాల సమయంలో ప్రార్థన చేస్తుండగా నా ప్రార్థన నీకు అంగీకారంగా నా ధూపం వల్లే ఆ దేవునికి అంగీకారంగా ఉన్నది అనమాట. దేవుడు ఆ తెగుళ్ళను ఏ తెగులు రాకుండా మన గుడారానికి సమీపించకుండా దేవుడు మన ప్రార్థనకి ప్రతిఫలం ఇచ్చే దేవుడు. ఇరుకులో మొరపెడితే విశాలత దయచేసే దేవుడు నాకు మొరపెట్టుము, నీకు ఉత్తరమిస్తాను, గ్రహింపలేని గొప్ప సంగతులు తెలియజేస్తాను అన్నాడు అన్నమాట. మళ్ళీ చదవమ్మ దావీదు గారు అదే
నా ప్రార్థన ధూపము వలెను,
నా ప్రార్థన ధూపం వలెనే నేను చేతులెత్తుట సాయంకాలం నైవేద్యం వలెను నీ దృష్టికి అంగీకారము అంగీకారమగును గాక, నీ దృష్టికి అంగీకారంగా ఉండును గాక అని దావీదు గారు ప్రార్థన చేశారు.
నేను చేతులెత్తుట సాయంకాల నైవేద్యం వలెను నీ దృష్టికి అంగీకారములగును గాక.
అది అది ధూపం వల్లే దేవుని దగ్గరికి చేరింది గాక అనమన్నట. ధూపము నా ప్రార్థన నీకు అంగీకారంగా ఉన్నదని దావీదు చేతులెత్తి ఉదయకాల సమయంలో ప్రార్థన చేశాడు అనమాట. మనం కూడా ఈ ఉదయకాల సమయంలో దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేయాలి. మనం మన సమస్యల కోసం, మన పిల్లల కోసం, అందరి కోసము. అమ్మలారా నా కోసం ఏడవకండి, నీ కోసం మీ పిల్లల కోసం ఏడమన్నాడు దేవుడు యేసయ్య. మన కోసం, మన పిల్లల కోసమే ఈ ఉదయకాల సమయంలో దేవుని సన్నిధిలోకి వస్తే ఎంతో మనకి సమస్యలు తీరుతాయి, భారాలు తీరుతాయి. ఏ తెగులు మీ గుడారానికి సమీపించనన్నాడు. ఏ తెగులు మనకు రాదు.
ఆయన దేవుడు మనల్ని ప్రేమించాడు, మన కోసం ఆయన ప్రాణాన్ని బలిగా అర్పించాడు కనుక మనం కూడా ఉదయకాల సమయంలో మన ప్రార్థన ధూపం వల్లే దేవుని దగ్గరికి చేరాలి. అందరూ ప్రార్థన చేసుకోవాలి, ఎవరికాళ్ళు అన్నింటికి ఒక సమయం కలదు. ఆ సమయాన్ని బట్టి దేవుడు మన ప్రార్థనలు ఆలకించి మనకి ప్రతిఫలం ఇచ్చే దేవుడు. ఇరుకులో మొరపెడితే విశాలంగా దయచేసే దేవుడు. నాకు మొరపెట్టుము, మీకు ఉత్తరవిత్తాన్ని గ్రహింపలేని గొప్ప సంగతులు తెలియజేతనన్నాడు. అలాగే జక్రీ గారు ధూపము వేసి ఉండగా దేవుని సన్నిధిలో మనం ఆయన ప్రార్థన ఆలకించి దూత వచ్చి ఆయనతో మాట్లాడింది అన్నమాట. ఆ జనమందరూ ఉన్న ప్రజలందరూ బయట ప్రార్థన చేస్తుండగా దేవుని సన్నిధిలో జక్రీతోటి దూత వచ్చి మాట్లాడింది అనమాట. ఎంత గొప్ప, ఎంత ఆశ్చర్యం అది. మనం మనతో మాట్లాడతారు ఎవడన్నా? మనం ఎంత ప్రార్థన చేసినా మన ప్రార్థన ఇక్కడే ఉంటుంది కానీ మన హృదయాలు మారవు. ఎంతకాలం మనం జీవించినా ఈ లోకంలో మన హృదయాలు మార్చుకోవాలి. హృదయ రహస్యాలు ఎరిగిన దేవుడు ఆకాశంలో నుండి నరులందరినీ పరిశోధిస్తున్నాడు. ప్రార్థన ఆలకించే దేవుడు, కన్నీరు తుడిచే దేవుడు, సమాధానం ఇచ్చే దేవుడు. ఆయనే మనకు రక్షణకర్త, రాజులకు రాజు. ఆయన నిత్యం స్తుతించిన ఆయన రుణం మనం తీర్చలేము. సమస్తము నీకు ఇచ్చిన అని ఆయన త్యాగం మరువలేము. మన కోసం ఆయన ఆయన ప్రార్థన దేవుడు జక్రీ కనపడి ఆయన ఉదయకాల సమయంలో దేవుని బలిపీఠం యొద్ద ఆయన ధూపం వేయుచుండగా ఆయనకి దేవుడు పక్షమై దూతను పంపించి కావలిగా ఆ ధూపం వెళ్ళి ఆయన దగ్గరికి చేరింది. మన ప్రార్థన కూడా ధూపం వెళ్ళి చేరాలంటే మన హృదయాలు పరిశోధించుకోవాలి. హృదయ రహస్యాలు ఎరిగిన దేవుడు, ఆలకించే దేవుడు, కన్నీరు తుడిచే దేవుడు. సంఖ్యాకాండము నలభై ఆరు, సంఖ్యాకాండం పదహారు నలభై ఆరు నుంచి చదివాము. నలభై ఆరు.
అప్పుడు మోషే ధూపపాత్రని తీసుకుని బలిపీఠపు నిప్పులతో నింపి ధూపము వేసి వేగముగా సమాజం వద్దకు వెళ్ళి వారి నిమిత్తము వారి నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయుము.
అప్పుడు మోషే నీవు ధూపపాత్రిని తీసుకుని బలిపీఠము నిప్పులతో నింపి ధూపం వేసి వేగముగా సమాజం మధ్యకి వెళ్ళి వారి నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయము. మళ్ళీ చదవండి.
అప్పుడు మోషే ధూపపాత్రని ధూపపాత్రని అప్పుడు మోషేకు మోషే ధూపార్తిని తీసుకుని బలిపీఠము నిప్పులతో నింపి ధూపం వేసి ఏకముగా సమాజమునొద్దకు వెళ్ళి వారి నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయుము.
అప్పుడు మోషే అప్పుడు నువ్వు దోపాకిని తీసుకొని బలిపీఠము నిప్పులతో నింపి ధూపము వేసి ఏకముగా సమాజం వద్దకు వెళ్ళి వారి నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయుము. మోషే గారు దేవుని సన్నిధిలో అదే ఆ దుప్పులు తీసుకొని దేవుని సన్నిధిలో ప్రాయశ్చిత్తంగా దేవునికి సమర్పించాడు ఆ ధూపం వేసి. అలాగే మోషే గారు కూడా దేవుని స్తుతించాడు, దేవుని ఆశీర్వదించాడు. మోషే కూడా ప్రార్థన చేశాడు అనమాట. ప్రతి దినము దేవుని సన్నిధిలో మనము మొరపెట్టాలి, దేవునికి మొరపెట్టాలి. ధూపం వల్లే మన ప్రార్థన దేవుని సన్నిధికి చేరుతుంది అన్నమాట. ధూపం వెయ్యాలి, హృదయాలు మార్చుకోవాలి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఆయనే మనల్ని ప్రేమించే దేవుడు కనుక మోషే కూడా దేవుని సన్నిధిలోకి వచ్చి ఆయన్ని ధూపం వల్లే ఆయన ప్రార్థన ఆలకించాడు. మనం కూడా ధూపం వేయాలంటే మన హృదయాలు మార్చుకోవాలి, దేవుని సన్నిధిలోకి వచ్చి సమర్పించుకోవాలి. దేవుడు మనల్ని ప్రేమించాడు కనుక ఆయన సంకల్పం చొప్పున పిలవబడి వారికి సమస్తము మేలు కొరకే జరిగి ఉన్నాయి. సమస్తం జరిగించే దేవుడు లోకాన్నే ప్రేమించాడు ఆయన మన కోసం. ఆయన దేవుడు లోకాన్నే ప్రేమించాడు మనల్ని కోసం. ఆయన తన అద్వితీయ కుమారుడుగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవం పొందినట్లు మనకు అనుగ్రహింపబడెను. దేవుడు లోకాన్నే ప్రేమించి ఈ లోకంలో మన కోసం ఆయన బాలుడుగా జన్మించి ముప్పై మూడు నాలుగు సంవత్సరాలు మన కోసం ఆయన బాలుడుగా జన్మించి మన దోషాలు మన రోగాలన్నీ భరించడం, ఏ తెగులు రాకుండా మీ గుడారాన్ని సమీపించనన్నాడు. దేవుడు మనల్ని ప్రేమించాడు, మన కోసం ఆయన ప్రాణాన్ని బలిగా అర్పించి ఈ లోకంలో ఈ రోజుని ఆయన జన్మదినాలు అందరూ ఎంతో గొప్పగా శ్రీకృష్ణుడు పుట్టాను హల్లెలూయా అని ఆయన పుట్టాడని ఎంతో ఆశతో మనం ఆయన పుట్టిన జన్మదినం కోసం ఎంతో ఎదురు చూస్తున్నాం అన్నమాట. దేవుడు మనల్ని ఆయన జన్మదినం ఎట్లనగా మరి అయిన మరియకు పుట్టాను కనుక ఆయనకు ఇమ్మానుయేలు అని పేరు పెట్టబడాను. ఆ దేవుడు లోకాన్ని ప్రేమించాడు, మన కోసం ఆయన ప్రాణాన్ని బలిగా అర్పించి బాలుడుగా ఈ లోకంలో ఆయన జన్మదినం ఎంతో జ్ఞాపకార్థంగా ఆయన్ని జరుపుకుంటున్నాము. ఆయన పుట్టాడని ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నామనంట. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. దానికి ఇదే ఆనవాలు. దావీదు మన కోసం దావీదు కుమారుడైన యోసేపు భయపడకము, నీ భార్యను చేర్చుకున్నటకు భయపడొద్దని దావీదు కుమారుడైన యోసేపుతో, యోసేపు భయపడకము, నీ భార్య అయిన గర్భవతి అయిన పరిశుద్ధాత్మ వలన గర్భం ధరించినదని అని చెప్పి అప్పుడు ఆ యోసేపు తన భార్యను కౌగిట్లోకి చేర్చుకొని దేవుడు ఆయన పుట్టే వరకు ఈ లోకంలో ఇప్పుడు మనం చేసుకునేది అదే క్రిస్మస్ పండుగ. క్రిస్మస్ అంటే ఏంటంటే క్రీస్తు పుట్టుక.
ఎంతో ఘనంగా చేసుకోవాలి, ఎంతో ఆశతో మనము ఎదురు చూస్తున్నాం అన్నమాట. ఈరోజు దేవుడు ఆయన ఈ లోకంలోకి జన్మించి బాలుడుగా ముప్పై మూడున్నర సంవత్సరాలు మన రోగాలు మన దోషాలు అన్నీ భరించి ఆయన పొందిన దెబ్బల చేత మనకి స్వస్థతనిచ్చాడు. ఆయన వదకు తేబడిన గొర్రెవలె మౌనంగా ఉండి నోరైనా తెరవలేదు. తండ్రి వీరేమి చేస్తున్నారో వీరేరు గారు క్షమించమన్నాడు అనమాట మన యేసయ్య. మనం ఏం చేస్తున్నాం మనకు తెలీదు, కానీ ఆయన మనల్ని అందరి దోషాలు ఆయన భరించి ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థతనిచ్చాడు. ఈరోజు జక్రయ్య గారి ప్రార్థన దూపం వెళ్ళి దేవుని సన్నిధికి చేరింది. మన ప్రార్థనలు కూడా అన్నిటికీ ఒక సమయం కలదు కనుక అందరూ ప్రార్థన చేయాలి. అంతటా అందరూ మారు మనసు పొందాలని యేసయ్య కోరిక. మన హృదయాలు పరిశోధించుకుని దేవుని వైపు చూసి ఆయన సిలువ శరణమని ఆయన స్తుతించుకుని బాధ్యత మనకందరికీ దయచేయమని దేవుడు తన పరిశుద్ధాత్మను ఈ వాక్యం దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
ప్రార్థన చేయించారు లేకపోతే అవసరం టీ పెడతారండి.
ప్రార్థన చేస్తూ ఉన్నాను కదా, ప్లేట్ మీద ప్రార్థన చేయాలి మనం.
అమ్మా
ప్రార్థన చేస్తే తర్వాత టీ కావాలి.
మంచి పని కన్ఫామ్గా చెప్తామంటారు.
పలహారం మనం తీయాలి మనం
అదే టీ అట్టమంటే పలారం కూడా గుట్ట చేస్తారేమో చూస్తున్నాను, తెద్దాం.
ప్రార్థన. పరిశుద్ధుడు పరిశుద్ధుడా పరిశుద్ధుడు మహాగణుడు మహా గొప్ప దేవాని పరిశుద్ధ పాదములు లేని స్తుతులు స్తోత్రాలు ప్రభా. రాత్రంతా మమ్మల్ని కాచి కాపాడే ప్రభా.